శారీస్కి అయితే ఎలాంటి నంబర్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఉన్నవే 2 కలర్స్, ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కాబట్టి నంబర్స్ ఇవ్వట్లేదు. ఇది మనకి స్పేస్ సిల్క్ మెటీరియల్లో చక్కగా షైనింగ్ కూడా ఉందండి. క్లాత్ కూడా ఒకసారి వచ్చి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. దగ్గరగా కూడా పెట్టి చూపిస్తున్నాము. స్పేస్ సిల్క్ మీద డ్రాప్ డిజైన్ లాగా ఇలా ఇచ్చారు. దాంట్లో మనకి సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు. ఒక చిన్న డ్రాప్ షేప్లో ఉంటుంది. శారీ అంతా కూడా ఓవరాల్గా మీకు లుక్ వైజ్ ఇలా వచ్చింది. ఈ బోర్డర్కి అండి సపరేట్గా ప్యాచ్ వర్క్ బోర్డర్ కాదు, ఇది స్కాలప్ బోర్డరే, కానీ లీఫ్లో మనకి ఇట్లా వేరియేషన్ చూపించారనమాట. శారీ క్లాత్కే మనకి ఇది డిజైన్ చేసినటువంటి బోర్డర్ చాలా మంచిగా కనిపిస్తుంది. రేటు కూడా మన దగ్గర చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ చూపిస్తాను సిస్టర్. పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలా 2 నెక్ పార్ట్స్ ఇచ్చారు అండ్ 2 బ్లౌజ్ హ్యాండ్స్ పార్ట్స్ కూడా డిజైన్ చేసేసారు. చాలా మంచిగా ఉంది. సేమ్ స్పేస్ సిల్క్ మెటీరియల్లోనే అనమాట. కొన్ని శారీస్కి ఏంటంటే శారీ ఒక క్లాత్ ఇస్తే బ్లౌజ్ ఇంకొక క్లాత్ ఇస్తూ ఉంటారు కదా, అలా కూడా కాదు, సేమ్ మెటీరియల్తోనే వచ్చింది. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్లో చూపించేస్తున్నాను. క్వాంటిటీ కూడా సిస్టర్స్ మొత్తం ఇంత క్వాంటిటీ అయితే ఉంది. అలాగే నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్ సెట్ కావాలి అంటే ఇది ఆల్రెడీ రీస్టాక్ చేయించాము. చక్కగా మనకి చిన్న లక్ష్మీదేవి అమ్మవారితో 2 సైడ్స్ కూడా ఇట్లా మనకి ఎమరాల్డ్స్తో డిజైన్ చేశారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది ఓన్లీ 399 Free Shipping. ఇది మాత్రం ఓకేనా. కోడ్ ఏమి ఇవ్వట్లేదు, కానీ మీరు ఇలా దగ్గరగా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెడితే మా వాళ్ళకి ఈ పెండెంట్ అనేది క్లారిటీ ఉంటుంది. దాని ప్రకారం మీకు అది ఉందా లేదా అనేది చెప్పేస్తారు. 399 రూపాయలు మాత్రమే. శారీతో పాటు ఆర్డర్ చేసుకున్నా ఓకే, లేదు అంటే కనుక సపరేట్గా ఈ బ్లాక్ బీడ్స్ పంపించమన్నా కూడా మేము పంపిస్తాము. నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకొని మీకు చూపిస్తా. ఇంకొక కలర్ శారీ అని చెప్పాను కదండి, ఈ కలర్ అన్నమాట. కానీ ఈ కలర్కి బ్లౌజ్ ఇది కాదు అండి, వేరే బ్లౌజ్ వచ్చింది, అది చూపిస్తాను. ఎలాగో కరెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అనేది నా దగ్గర లేదు, అందుకోసం అని చెప్పి ఇది మ్యాచ్ అయిపోయింది కదా సెల్ఫ్ కలర్ లాగా అని చెప్పేసి కట్టి చూపిస్తున్నా. సేమ్ డిజైన్ అండి, స్పేస్ సిల్క్ మీద ఏమాత్రం డిజైన్లో చేంజ్ లేదు. అలాగే ఈ శారీలో ఇది మనకి బోర్డర్ పార్ట్ అనేది ఇలా వచ్చింది, చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఇంకా కేక్ ఉంటుంది అనమాట. చూడండి మీకు డిజైన్ అంత స్కాలప్ బోర్డర్తో ఎలా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, డ్యామేజ్ ఉంటే మాత్రమే మేము సారీ రిటర్న్ తీసుకుంటాం, అదర్వైజ్ నో రిటర్న్. ఇంకొకటి ఏంటి అంటే అది కూడా వీడియో ఉండాలి కంపల్సరీ. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీసుకోవాలి. ఓపెన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి కాదు. 5 వర్కింగ్ డేస్లోపు వచ్చేస్తుందండి. మేము ఈరోజు ఆర్డర్ చేసుకున్న శారీస్ మేము రేపు ఈవినింగ్కి కానీ ప్యాక్ చేయడానికి అవ్వదు. సో ఒక 1.5 డే వదిలేసేసిన తర్వాత నుంచి మేము ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే కాదు, నెక్స్ట్ డే నుంచి వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు. ఓకే, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ శారీకి ఈ బ్లౌజ్తో వేసుకుంటే కనుక చాలా మంచిగా కనిపిస్తుంది. నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఇలా వచ్చింది ఈ టైప్లో, టోటల్గా కాంట్రాస్ట్. అలాగే ఇప్పుడు నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆల్రెడీ నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ మీకు చూపించేశాను. 399 రూపీస్ మాత్రమే. ఈ శారీకి ఈ బ్లౌజ్, ఈ బ్లాక్ బీడ్ వేసుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా దగ్గరగా ఉంది చూడండి, ఇట్లా 4 బాల్స్తో వచ్చింది. ఇక్కడ ఏమైనా 3 బాల్స్తో వచ్చినా కూడా పర్వాలేదు, ఆ లైన్ లెంత్ మాత్రం సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుందన్నమాట. 3 బాల్స్తో వచ్చినా 4 బాల్స్తో వచ్చినా యాక్సెప్ట్ చేయండి, అలా అయితేనే తీసుకోండి. ఆల్మోస్ట్ 4 వస్తాయి. ఇప్పుడు నేను వేసుకునే దానికి 4, అన్నిటికీ 4 ఉన్నాయి. ఇన్ కేస్ మేము రీస్టాక్ చేపిస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏమన్నా కొంచెం వస్తే కనుక నేను అయినా కూడా మళ్ళీ వీడియో చేసి మీకు చూపిస్తాను. కనిపిస్తుందా నీట్గా పెండెంట్? ఒకసారి పట్టుకొని చూపించిన. స్ట్రాంగ్ ఉందండి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్, స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉంది. 399 రూపాయలకే అన్నమాట. Free Shipping కూడా వచ్చేస్తుంది. ఇట్లా బ్లాక్ బీడ్స్లో చాలా రకాలు ఉన్నాయండి. 500, 600, 700 రూపీస్లో కూడా బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ Jewellery కూడా ఉంది. Anshu Jewellery అని ఉంటుంది, Anshu Jewellery అని ఉంటుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో అది కూడా ఫాలో అవ్వండి. అలాగే Anshu Tuffy sarees అని ఉంటుంది, అది కూడా మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా మేము ఆన్ చేసే పెట్టాం, ఎక్కడ మేము హైడ్ చేసి పెట్టలేదు కాబట్టి మేము ఓపెన్గా ఉన్నాం. మేము ఏదైతే చెప్పిన దానికి ఏదైతే ఉందో చెప్పింది మేము దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం కాబట్టి మేము అంటే క్లోజ్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కమెంట్స్ని మేము ఓపెన్గానే పెట్టాం. మీరు ఒకసారి చూసుకుని తర్వాతనే మీ శారీస్ ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడడం మాత్రం మర్చిపోవద్దు. Love you all. Thank you.